హీరోయిన్కి సినీ అవకాశాలు రావాలంటే సొగసుతో పాటు అభినయము ఉండాలి, లేదా ఇదివరకు నటించిన సినిమాలు హిట్ అయినా అయి ఉండాలి. ముఖ్యంగా దర్శకులకు నచ్చితే గానీ మరో అవకాశం రాదు. అయితే ఇటీవల యామి గౌతమ్కు హృతిక్ రోషన్తో నటించే అవకాశం రావడానికి మాత్రం ఆమె సొగసు నటనా కారణం కాదట, కేవలం ఆమె కళ్ళేనని అంటున్నారు. యామి బద్లాపూర్ సన్మేరే చిత్రాలతో వరుస హిట్స్ అందుకుంది. దీంతో ఆమెకు అవకాశాలు పెరిగిపోయాయి. ఈ క్రమంలోనే హృతిక్ రోషన్ నటిస్తున్న కాబిల్ చిత్రంలో అవకాశం వచ్చింది. అయితే ఈ చిత్రంలో హీరోయిన్కు కళ్ళకు ప్రాధాన్యత ఉంటుందట. దీంతో అందమైన కళ్ళ కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే యామినిని కూడా సంప్రదించారు. అయితే ఆమె నటన కన్నా ఆమె కళ్ళే వారిని బాగా ఆకర్షించాయట. దీంతో సినిమాకు కావాల్సిన కళ్ళు దొరికాయని భావించి యామినిని ఎంపిక చేశారు. విశేషం ఏమిటంటే ఇందులో యామి అంధురాలి పాత్ర పోషించనుంది. మరి అంధురాలైన పాత్ర కోసం అందమైన కళ్ళున్న యామినే ఎందుకు ఎంపిక చేసుకున్నారనో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాలంటున్నారు.